Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పులుపు, తీపి, వగరు కలగలిపిన దబ్బకాయ ఊరగాయని ఎలా తయారు చేసుకోవాలో మీ అందరితో షేర్ చేస్తాను. ఈ దబ్బకాయ నిమ్మజాతికి చెందిందండి. ఇందులో సి విటమిన్ అయితే పుష్కలంగా దొరుకుతుంది. ఈ దబ్బకాయతో చేసే వంటలన్నీ కూడా ఎంతో రుచిగా ఉంటాయి, అలాగే ఆరోగ్యాన్ని కూడా అందిస్తాయి. ఈ దబ్బకాయ ఊరగాయ చూడగానే మనకి నోట్లో నీరు ఊరించడమే కాదు, చేసుకోవడం కూడా చాలా ఈజీ. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా టేస్ట్ వచ్చేలాగా దబ్బకాయ ఊరగాయ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దానికన్నా ముందు మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోవడం మర్చిపోకండి. దబ్బకాయ ఊరగాయను చేసుకోవడం కోసం ముందుగా 2 పెద్ద సైజు దబ్బకాయలను శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి ఆరబెట్టుకోవాలి. అదేవిధంగా ఒక 5 పచ్చిమిర్చిని తీసుకుని ఈ విధంగా పొడవుగా కట్ చేసి తీసుకోవాలి. ఒక గిన్నెను తీసుకుని అందులోకి కొద్దిగా మెంతిపిండిని అయితే యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్లు ఆవాలు, అలాగే 1 స్పూన్ మెంతులు నూనె లేకుండా ఫ్రై చేసుకుని దోరగాను మిక్సీ పట్టుకోవాలి. అలాగే అరకప్పు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అరకప్పులో సగానికి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందుగా కొద్దిగా యాడ్ చేసుకుని తర్వాత మనం కలుపుకునేటప్పుడు సరిపోకపోతే చూసుకుని వేసుకోవాలండి. వీటన్నిటిని తీసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవచ్చు. తర్వాత దబ్బకాయ ముక్కల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఇక్కడ మీడియం సైజులో కట్ చేసి తీసుకున్నాను. మీకు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజులో కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న సైజులో కూడా కట్ చేసి తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మీడియం సైజులో కట్ చేసి తీసుకుంటున్నాను. కట్ చేసి తీసుకున్న తర్వాత ఇందులో మధ్యలో ఇక్కలు ఉంటాయి కదండి, ఇక్కలనైతే ఈ విధంగా సెపరేట్ చేసి తీసేసుకోవాలి, ఇక్కలు లేకుండా. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకుని అందులోకి 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోవాలి. నూనెని బాగా వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దబ్బకాయ ముక్కల్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోనే ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని కొద్దిసేపు అయితే ముక్కల్ని మగ్గనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దబ్బకాయ మనకి బాగా పుల్లగా వగరుగా ఉంటుంది కదండి, కాబట్టి ఇందులోకి పచ్చిమిరపకాయలు అలాగే ఎండుకారం కూడా కాస్త ఎక్కువే పడతాయి.
అప్పుడే మనం పచ్చడి తినేటప్పుడు కారం కారంగా పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం సాల్ట్ వేసి ఉడికించాం కదండి, అందుకే దబ్బకాయలో రసం అంతా ఎలా బయటకు వచ్చిందో చూడండి. ఇప్పుడు మూత పెట్టుకుని దబ్బకాయ ముక్క మెత్తపడేంత వరకు మగ్గించుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత చూస్తే రసం అంతా కూడా ఆవిరయ్యి సగానికి అయ్యింది కదండి. దబ్బకాయ ముక్క కూడా ఉడికిందండి. ఒకసారి బాగా కలుపుకుని ఇందులోకి అరకప్పు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం ఎక్కువ తినేవారు ఇంకాస్త వేసుకోవచ్చు. బెల్లం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు బెల్లం అంతా కరిగేంత వరకు ఉడికించుకోవాలి. బెల్లం కరిగి పాకం వచ్చేసిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఫ్యాన్ దగ్గర పెట్టుకుని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో కళాయి పెట్టుకుని అందులోకి 150 గ్రాములు నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుని వేడి చేసుకోవాలి. తర్వాత ఇందులో అర టీ స్పూను ఇంగువ కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే ఇంగువ మాడిపోతుంది. ఇప్పుడు దీనిని కూడా బాగా చల్లారబెట్టుకోవాలి. నూనె బాగా చల్లారిన తర్వాత ఇందులోకి కారం, ఉప్పు, మెంతిపిండి ఇందాక గిన్నెలోకి తీసుకున్నాం కదండి, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే దబ్బకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంగు వేసుకున్న నూనె అదేవిధంగా బెల్లంలో మగ్గి పెట్టుకున్నాం కదండి దబ్బకాయ ముక్కలు, అవి కూడా బాగా చల్లారాలండి. ఏమాత్రం వేడిగా ఉన్నా కూడా కారం నల్లబడుతుంది. అదేవిధంగా దబ్బకాయ కూడా చేదుగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బాగా చల్లారిన తర్వాత అయితే ఊరగాయని కలుపుకోవాలి. అంతేనండి, దబ్బకాయ ఊరగాయ అయితే రెడీ అయిపోయింది. ఈ దబ్బకాయ ఊరగాయని ఏదన్నా గ్లాస్ జార్లో లేదంటే జాడీలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఈ దబ్బకాయ ఊరగాయ మనకి 2 నెలల వరకు నిల్వ ఉంటుంది. ఈ దబ్బకాయ ఊరగాయ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.